హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు అనుకుంటున్నారు. ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు అయితే మంచి రెసిపీ తోటి మీ ముందుకు వచ్చానన్నమాట. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే వీడియోకి చూసిద్దాం. సో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది ఈ రెసిపీ అయితే. ఇవైతే పొట్లకాయలు. సో పొట్లకాయలు తీసుకొచ్చుకున్నాను నేను. చాలా చాలా ఫ్రై చేస్తే సూపర్గా ఉంటుంది అన్నమాట. సో మంచిగా కడుక్కోవాలి. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ అయితే అస్సలు చేయకండి. సో చాలా బాగుంటుంది ఈ రెసిపీ. అన్నంలో కలుపుకొని తింటే మాత్రం సూపర్ సూపర్గా ఉంటుంది అన్నమాట. సో మంచిగా వాష్ చేసుకోవాలి మంచిగా, ఎందుకంటే మార్కెట్ నుంచి తీసుకొస్తాం కాబట్టి కొంచెం చెత్త చెదారం ఉంటుంది అంటే కాబట్టి మంచిగా కడుక్కోవాలి. సో చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో కదా కడుగుతూ ఉంటే. సో వీడియో అయితే అసలు స్కిప్ చేయకండి, సూపర్గా ఉంటుంది ఈ రెసిపీ మాత్రం. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటిలా నేను తీసుకుని అయితే వాష్ చేసుకుంటున్నాను. సో ఇన్ని నేను తీసుకున్నాను కదా, మీకు కావాల్సినంత మీరు తీసుకోవచ్చు. నాకు మేము ఇద్దరమే కాబట్టి ఓకే, నాకు ఇంత సరిపోతుంది అని అనుకున్నాను కాబట్టి ఇన్ని తీసుకున్నాను. వీటిని అయితే మంచిగా సో పొడవుగా కట్ చేసుకోవాలి. సో ఇట్లా కొందరు రౌండ్గా కట్ చేస్తారు కదా, సో ఆ టైప్లో అయితే అస్సలు కట్ చేయొద్దు, బాగోదన్నమాట. సో చూడండి, మొత్తం అయితే నేను ఆల్రెడీ కట్ చేసుకున్నాను. అందులో కారం వేస్తున్నాను, ఒక స్పూన్ వేసాను, ఇంకో కొంచెం వేసుకున్నాను. సో కొంచెం కలరు కావాలి కాబట్టి పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. సో మీకు కావాల్సినంత వేసుకోండి, లేకపోతే అవసరం కూడా లేదన్నమాట. సో కొంచెం ఉప్పు, కావాల్సినంత ఉప్పు అయితే తెలుసు. సో ఇంత క్వాంటిటీ అంత క్వాంటిటీ అని అయితే నేను చెప్పను, ఎందుకంటే మీకు కూడా తెలుసు కాబట్టి ఎంత వేసుకోవాలో. సో అల్లం పేస్ట్ ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే మనము ఫ్రై చేస్తూ ఉంటే కొంచెం అతుక్కుంటుంది కాబట్టి కొద్దిగా వేసుకుంటే ఓకే సరిపోతుంది. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే కొంచెం మనము ఎక్కువసేపు ఒక 10-20 నిమిషాలు అట్లా వదిలేయాలన్నమాట కలుపుకొని, అందుకే ఆయిల్ వేసుకోవాలి. సో మంచిగా అవన్నీ ముక్కలకు అంటే ముక్కలకు మంచిగా అతుక్కోవాలి కాబట్టి మంచిగా మనమైతే కలుపుకోవాలి. నేను ఎలా కలుపుతున్నానో మీరు చూస్తున్నారు కదా, మంచిగా కలుపుకోవాలి. అప్పుడే మనకు మంచిగా ముక్కలకు కారం, ఉప్పు, పసుపు, అల్లం పేస్టు మంచిగా ఇట్లా అతుక్కొని అయితే ఆయిల్ వేసేటప్పుడు మంచిగా కనిపిస్తుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది అన్నమాట. నేను కలుపుకొని ఇలానే ఒక 10 నిమిషాలైతే ఉంచేసాను, ఎందుకంటే మొత్తము కలుపుకున్నాను కదా, కొంచెము ఆయిల్ ఇవన్నీ ముక్కలకు పట్టాలి కాబట్టి నేనైతే మంచిగా అట్లనే 10 నిమిషాలు ఉంచేసాను అన్నమాట. చూడండి ఎంత బాగుందో, ఆయిల్ కూడా వేసేసాం, పసుపు వేసుకున్నాం కాబట్టి కలర్ అయితే సూపర్గా ఉంది. కొందరు అయితే అలానే వేస్తారు ఏమి వేయకుండా. సో నేనైతే ఇవన్నీ యాడ్ చేసి వేసాను కాబట్టి టేస్ట్ సూపర్గా ఉంటుంది, ఫ్రై చేసుకుంటాం కాబట్టి. కొందరు అలాగే వేసేస్తారు, నో ప్రాబ్లం, మీకు ఎట్లా ఇష్టం వస్తే మీరు అట్లా చేసుకోవచ్చు, కానీ ఇలా చేస్తేనైతే చాలా బాగుంటుంది. సో ఆయిల్ చూడండి, నేను క్వాంటిటీ అని నేను వేయట్లేదు, నాకు ఎంత సరిపోతుందో అంత వేస్తున్నాను. సో మీకు కావాల్సినంత మీరైతే వేసుకోవచ్చు, నో ప్రాబ్లము. మంచిగా సిమ్లోనే నేను పెట్టినా, ఎందుకంటే ఎక్కువ పెట్టకూడదు, ఎందుకంటే సో అది మనము ఫ్రై చేస్తాం కాబట్టి అతుక్కునే ఛాన్స్ ఉంటుంది. చూడండి ఎంత మంచిగా చాలాసేపు ఎక్కువసేపు ఉంచాం కాబట్టి మంచిగా ముక్కలు అయితే మంచిగా మరిగినట్టు మంచిగా కనిపిస్తున్నాయి కదా. సో ఇప్పుడైతే ఆయిల్లో వేసేద్దాము. ఆల్మోస్ట్ ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. వేసేస్తేనే స్మెల్ వస్తుంది అన్నమాట. ఎందుకంటే ముక్కలను చాలాసేపు మనం మరిగించాం కదా, అట్లనే అన్నీ కలిపేసి, అందుకనైతే చాలా బాగుంది. సో మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇట్లా అన్నంలో కూడా కొంచెం వేసుకొని ఇట్లా తింటూ ఉంటే సూపర్గా అనిపిస్తుంది. పప్పు చారులో వేరే వెరైటీ ఏదైనా చారు సాంబార్లు ఇట్లా చేసినప్పుడు ఇవి ఫ్రై ఇట్లా చేసి వేసుకున్నాం అనుకో, తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది కాబట్టి సో నేనైతే ఇలా ట్రై చేశాను. నేనైతే అన్నంతో ఈజీగా తినేస్తాను, ఎందుకంటే ఏది నేను యాడ్ చేయను, పప్పు సాంబార్లు అలాంటివి ఏమి యాడ్ చేయను, నాకు అంత టైం కూడా ఉండదు కాబట్టి. సో ఇలాగే నేను చేసుకొని తింటా. సో సూపర్గా ఉంటుంది potlakayya fry మాత్రము. చాలా కొందరైతే చాలా విధాలుగా ట్రై చేస్తారు. సో ఇలా చేసి చూడండి ఒకసారి. అన్నీ వేసి గలీజ్గా కర్రీస్ చేయకండి, ఎందుకు అని అంటే కొన్ని కొన్ని టేస్టెస్ మారిపోతాయి, కొన్ని దేనికి వేయాలో ఏంటిది అనేది అయితే మనకు క్లారిటీ ఉంటుంది కదా. సో చూడండి మంచిగా మరిగిపోయా కాబట్టి ఆయిల్ వేయగానే అందులో వాటర్ మొత్తం పీల్చుకుంటుంది. సూపర్గా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి, సపోర్ట్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you, thank you very so much. ఇంకా కొంచెం సేపు అయితే ఉంచుదాము. సో మంచిగా మరిగించింది కదా, కొంచెము అతుక్కుంటుంది కడాయి, అయినా ఏం పర్లేదు, మనం చేసేది ఫ్రై కాబట్టి ఖచ్చితంగా అతుక్కుంటుంది. కానీ సో అతుక్కోకుండానైతే ట్రై చేయండి. ఎంత బాగుంది కదా, ఆల్మోస్ట్ అయిపోయిందన్నమాట. చూడడానికి కలర్ ఎంత మంచిగా వస్తుంది, మంచిగా టేస్ట్ కూడా ఉంటుంది. లోపల అవి గింజలు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. సో ఇంతేనండి, ఇలా చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. Like, share, subscribe.